కృపామయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ మూడో అధ్యాయాన్ని గడిచిన భాగంలో పూర్తి చేశాం. ఈ దినం నాలుగో అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. ఆదికాండం నాలుగో అధ్యాయం మొదటి వచనం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుణ్ణి సంపాదించుకొన్నానన్ను. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, గడిచిన భాగంలో మనం ధ్యానం చేసిన విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు చెప్పిన మాటని ఆదాము హవ్వలు నమ్మి, ముఖ్యంగా ఆదాము నమ్మి తన భార్యకు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా, అంటే వేదనతో ఏమ పిల్లలను కంటుంది అన్న మాట ప్రకారంగా జీవము గల వారందరికీ ఏమ తల్లి కాబోతుంది తల్లి కాబోతుంది అన్న ఉద్దేశంతో హవ్వ అని పేరు పెట్టాడు. ఆదాము యొక్క ఆ విశ్వాసాన్ని దేవుడు ఇక్కడ వమ్ము చేయలేదు. నాలుగో అధ్యాయం మొదటి వచనం మనకు నేర్పుతున్న, తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, తాను వీరిద్దరికీ పిల్లలను ఇచ్చాడు. వివాహ జీవితంలో ఆదాము ఒంటరిగా ఉన్న సమయంలో ఒంటరిగా ఉన్న ఆదామును హవ్వ ద్వారా జంటగా చేశాడు. ఇప్పుడు జంటగా ఉన్నటువంటి ఆదాము హవ్వలను ఒక కుమారుణ్ణి అనుగ్రహించి ఆ కుమారుడి ద్వారా ముగ్గురిగా ఆయన చేశాడు. మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుని వాక్యం చెప్తున్న సత్యాన్ని బట్టి గడిచిన భాగాల్లో మనం నేర్చుకున్నాం, ఆదాముకు హవ్వను ఒక బహుమానంగా దేవుడు ఇచ్చినట్టు అర్థం చేసుకున్నాం. ఆదాముకు హవ్వను బహుమానంగా దేవుడు ఎలా ఇచ్చాడో, హవ్వకు కూడా దేవుడు ఆదామును బహుమానంగా ఇచ్చాడు. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, ఆదాము హవ్వలకు దేవుడు ఒక కుమారుణ్ణి బహుమానంగా ఇచ్చాడు. గర్భఫలము దేవుడు ఇచ్చే బహుమానం. సో వారి జీవితంలో ఒక కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించటము ద్వారా తన కృప వారి పట్ల ఎంత ఎక్కువగా ఉన్నదో మరలా చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృప, దేవుని దయ మన జీవితాలను ఈ లోకంలో కొనసాగించేటట్లుగా చేస్తూ ఉంటాయి. దయ అంటే అర్థం ఏంటంటే, మనకు రావాల్సింది రాకపోవటం, మనకు ఇవ్వాల్సింది ఇవ్వకపోవటం. కొన్నిసార్లు మనం తప్పు చేసినప్పుడు దయ చూపించి నన్ను వదిలేయమంటాం. అంటే మనం చేసిన తప్పుకి మనకు దెబ్బలు తగలాలి, శిక్ష పడాలి. కానీ దెబ్బలు పడట్లేదు, శిక్ష పొందట్లేదు అని అంటే దయ మన పట్ల చూపించబడింది అని అర్థం. రెండవది కృప.
దేవుడు తన కృప ద్వారా మనకు యోగ్యత లేకపోయినా, అర్హత లేకపోయినా ఆయన మనకు ఎన్నో అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. సో అందుకే చెప్పాను, దేవుని దయ, దేవుని కృప మనం ఈ లోకంలో మన జీవితాలను కొనసాగించినట్లుగా సహాయం చేస్తూ ఉంటాయి. దేవుడు నిజంగా ఆదాము మీద, హవ్వ మీద కృప చూపించాడు. వారి విషయంలో దేవుడు తన కృప చూపించాడు. తన కృప చూపించి బహుమానాన్ని ఇచ్చాడు. వారి యొక్క వైవాహిక జీవితాన్ని దేవుడు దీవించాడు. ఈ లోకంలో మనం ఉంటున్న ప్రస్తుత సమాజంలో ఈ విషయం చాలా బాగా అర్థం అవ్వాలి, అర్థమవుతుంది. ఒకప్పుడు ఉన్న పరిస్థితులు నేడున్న పరిస్థితులు వేరువేరు. ఈ రోజుల్లో పిల్లలు లేని తల్లిదండ్రులు ఎంతోమంది, ఇద్దరు ముగ్గురుగా కాలేకపోతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఇంతకు ముందు కూడా భక్తి పరులైన ఎంతోమంది కూడా పిల్లలు లేకుండా ఉన్నారు. అయితే వారెవరికి ఇవ్వని, వారెవరికి దక్కని భాగ్యం, వారెవరికి దక్కని అవకాశం దేవుడు వీరిద్దరికీ, ఈ జంటకు దేవుడు అనుగ్రహించాడు. ఒకసారి మనం హవ్వ మనస్సులోకి తొంగి చూస్తే ఈ వచనంలో ముఖ్యంగా మాట్లాడుతుంది హవ్వే. దేవుడు చేసిన మంచి కార్యానికి హవ్వ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, హవ్వ జీవితంలో ఈ అనుభవం నూతనమైన అనుభవం. హవ్వ యొక్క ఈ ప్రయాణంలో తాను గర్భవతిగా ఉన్న సమయంలో కానీ, ఈ నెలలో ఈ టాబ్లెట్లు తీసుకమ్మా, ఈ ఆహారం తినమ్మా, ఇలా నడవమ్మా, ఇలా కూర్చోమ్మా, ఇలా నిలబడమ్మా, ఇలా ఉండమ్మా, ఇలా ఉండొద్దమ్మా అని చెప్పేవాళ్ళు ఎవరు? ఈరోజు గైనకాలజిస్టులు ఉన్నారు, సీనియర్స్ చాలామంది ఉన్నారు. వారు రకరకాలైన సలహాలు ఇస్తూ ఇప్పుడున్నటువంటి యువతరాన్ని నడిపిస్తూ ఉన్నారు. మరి హవ్వ సంగతి ఏంటి? ఎవరా పాత్ర తీసుకున్నారు? ఎవరా సలహాలు ఇచ్చుంటారు? అది పక్కన పెడితే, ప్రసవించే సమయం, ఈ ప్రసవించేటువంటి సమయంలో ఆమె పరిస్థితి ఆలోచన చేయండి. ఇప్పుడు మంత్రసానులు, అంటే పూర్వకాలంలో మంత్రసానులు, ప్రజెంట్ డాక్టర్లు రకరకాలైన రీతుల్లో ఈ సమయంలో సహాయం చేస్తూ ఉంటారు. పైగా దేవుడు చెప్పిన మాట, నువ్వు వేదనతో పిల్లలను కంటావు, నేను నీ ప్రయాసమును నీ గర్భవేదనను హెచ్చిస్తాను. అది మొదటిసారి తను రుచి చూసింది. బైబిల్లో కొన్ని ఉదాహరణలు మీకు చెప్పాలంటే, పిల్లలను కంటూ కంటూ చనిపోయినటువంటి వారు ఉన్నారు, ప్రసవిస్తూ ప్రాణాలు విడిచిన వారు ఉన్నారు. దేవుడు అలాంటి పరిస్థితిలోనికి హవ్వను తీసుకురాలేదు. దేవుడు ఆ విధంగా హవ్వ జీవితంలో జరగనివ్వలేదు.
హవ్వ ప్రాణాలు పోయే పరిస్థితి రాలేదు. హవ్వను దేవుడు సజీవంగా ఉంచటం మాత్రమే కాకుండా హవ్వకు దేవుడు ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. అందుకని ఆవిడ అంటుంది, కయ్యూనుని కని. కయీను అంటే సంపాదన అను అనుకోవచ్చు. ఆమె అంటుంది, యెహోవా దయ వలన. మాట గమనించారా? యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను. ఎంతమంది మనం మన జీవితాల్లో దేవుని దయను, దేవుని కృపను, దేవుని ప్రేమను అర్థం చేసుకోగలుగుతున్నాం? నేను పొందుకుంటున్న ప్రతి ఒక్కటి నా మంచితనాన్ని బట్టి, నా గొప్పతనాన్ని బట్టి, నా ఆరోగ్యాన్ని బట్టి, నేను సంపాదించిన దాన్ని బట్టి, నా బలగాన్ని బట్టి, బంధువర్గాన్ని బట్టి కాదు. దేవుని దయ, దేవుని కృప, దేవుని ప్రేమ నా జీవితంలో కనబరచబడుతుంది కాబట్టే నేను ఈ విధంగా వాటిని పొందుకోగలుగుతున్నాను, అనుభవించగలుగుతున్నాను అని మనం ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నాం. సో ఇది మనం అర్థం చేసుకుని హవ్వ వలె దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఈ కుమారుణ్ణి చూసినప్పుడు బహుశా హవ్వ మనసులో దేవుడు మూడో అధ్యాయం పదిహేనో వచనంలో చెప్పిన ఆ మాటలు మెదిలాడుంటాయేమో. అంటే ఏంటి? నేను నీకు నీ సంతానంగా, స్త్రీ సంతానంగా ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరైతే హవ్వను మోసం చేశారో, ఎవరైతే హవ్వ ఓడిపోయేటట్టుగా చేశారో, ఎవరైతే దేవుని సహవాసం నుండి హవ్వను దూరం చేశారో ఆ వ్యక్తి మీద గెలుస్తాడు అని దేవుడు చెప్పిన ఆ మాటలు ఆవిడికి జ్ఞాపకం వచ్చి ఉండొచ్చు. బహుశా తన కుమారుని చూచి ఇతనే అతను అనుకోని ఉండొచ్చు. దేవుడు ఆ కార్యాన్ని ఇంత త్వరగా నెరవేర్చబోతున్నాడు అని ఆమె భావించి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ కుమారుణ్ణి చూచి తాను దేవునికి కృతజ్ఞతలు చెప్పగలిగింది, దేవుని దయను గుర్తించగలిగింది, దేవునికి వందనాలు చెప్పగలిగింది. సో ఈ మాటలు వింటుండగా మనం ఈ విషయాన్ని పరిశీలించుకోవాలి. దేవుడు మన పాపముతో సంబంధం లేకుండా, మన భక్తితో సంబంధం లేకుండా, మన విశ్వాసంతో సంబంధం లేకుండా తన కృప చొప్పున తన ప్రేమను బట్టి మనకు దేవుడు ఏమేమి అనుగ్రహిస్తున్నాడో, దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వారికి మనం ఏ విధంగా స్పందిస్తున్నాము అనేది ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకుని దేవునికి కృతజ్ఞతను చెల్లిస్తూ స్పందించేటువంటి వారమై ఉండాలి.
రెండవ వచనం, తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. ఈ పేర్లు పెట్టే విధానం గమనించండి. కయ్యూను అన్న ఈ పేరు ఏం తెలియపరుస్తుందంటే, దేవుడు జీవమును ఇచ్చి ఒక బిడ్డను అనుగ్రహించినట్టుగా హవ్వ యొక్క మాటల్లో మనకు అర్థమవుతుంది. అంటే దేవుడిచ్చిన జీవాన్ని బట్టి ఈ బిడ్డ కలిగాడు. ఇప్పుడు హేబేల్ అనేటువంటి పేరు పెట్టింది. హేబేల్ అనేటువంటి పేరుకు అసలు అర్థం ఏంటంటే ఆవిరి. అంటే మనిషి యొక్క జీవితము ఎంత క్షణికంగా, ఎంత కొద్ది నిడివితో ఉంటుందో ఆ పేరు తెలియపరుస్తుంది. అంటే తన ఇద్దరు కుమారులకు ఆమె పెట్టిన పేరుల్లో కూడా గమనించండి, ఒక పేరులోనేమో దేవుడే ఈ బిడ్డకు జీవమిచ్చాడు అని మాట్లాడుతుంది. రెండవ పేరులోనేమో ఒక మనిషి జీవితం భూమి మీద కొద్ది కాలమే ఉండబోతుంది, ఉంటుంది అనే జ్ఞాపకాన్ని ఆవిడ చేస్తూ. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే, మన పేర్లు, మన పిల్లలకు మనం పెట్టుకునేటువంటి పేర్లలో అర్థవంతమైన పేర్లు ఉండాలి. అవి కొన్ని విషయాలు మనకు గుర్తు చేయాలి. దేవుని గురించిన విషయాలు గుర్తు చేయాలి. మానవ జీవితాన్ని గురించి కొన్ని విషయాలు గుర్తు చేయాలి. అలాంటి పేర్లు మనం కలిగి ఉండటం చాలా ముఖ్యం. అంతేకాదు, ఈ ఈ రెండు విషయాలు కూడా మనం చక్కగా మన జీవితంలో అర్థం చేసుకోవటం అవసరం. ఈరోజు నేను కలిగి ఉన్న ఈ జీవం దేవుడు నాకు ఇచ్చిన కానుక. ఈరోజు నేను ఈ విధంగా ఉండగలిగాను అంటే ఇది దేవుడు నాకు ఇచ్చిన కానుక. రెండు, ఈ జీవము ఎక్కువ కాలం ఉండదు. ఈ జీవము పరిమితమైంది. భూలోకంలో నా యొక్క జీవితం పరిమితమైంది. ఈ రెండు విషయాలు మనం అర్థం చేసుకోగలిగినప్పుడు మన జీవితాన్ని చక్కగా నడిపించుకోగలుగుతాం. పరిమితమైంది అన్నప్పుడు ఈ యొక్క జీవితాన్ని మనం ఈరోజో రేపో ముగిస్తాం. ముగించిన తర్వాత ఏంటి, ఇంక అయిపోయిందా జీవితం? లేదు. మనిషి యొక్క మరణమే మనిషి జీవితానికి ముగింపు కాదు. మనిషి మరణించిన తర్వాత, మట్టికి మట్టిగా చేయబడిన తర్వాత ఒక రోజున తిరిగి లేచే సమయం ఉంది. మరలా మనము తిరిగి లేచి దేవుని ఎదుట నిలిచే సమయం ఒకటి ఉంది. అది ఎవరైనా, యేసయ్యను నమ్మిన వారైనా నమ్మని వారైనా, ఆ తిరిగి లేచినటువంటి సమయంలో జీవమిచ్చిన దేవునితోనూ మనం కలిగి ఉన్నటువంటి జీవంతో ఈ లోకంలో చేసిన కార్యాలు నిమిత్తమై దేవుని ఎదుట లెక్క అప్పగించాల్సిన సమయం మరొక సమయం.
కాబట్టి దీన్ని గుర్తించినటువంటి వారమై దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ప్రతి దానిలో దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని జ్ఞాపకం చేసుకుని, దేవా ఇది నీ దయ, ఇది నీ కానుక, ఇది నీ ప్రేమకు ఫలితం అని మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారమై ఉండాలి. దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకునేటువంటి వారమై ఉండాలి. దేవుడు అది మన దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా గమనిస్తే ఆ నెక్స్ట్ వీళ్ళిద్దరూ కూడా రెండవ వచనం, హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. చాలా ఫాస్ట్గా చరిత్ర ముందుకెళ్ళిపోతుంది. వాళ్ళు పుట్టడం అయిపోయింది, ఇప్పుడు ఒక మంచి వయసుకు వచ్చి ఉంటారు, మంచి యవ్వన కాలం. ఈ యవ్వన కాలంలో ఆదాము తన యొక్క పిల్లలకు పని చేయడం నేర్పుంటాడు. చాలా ముఖ్యం, ప్రతి తండ్రి చేయాల్సింది. ఏదో ఒక పనిలో మన పిల్లలను భాగంగా చేయడం అవసరం. పొలంలోకి తీసుకెళ్ళి ఉంటాడు. ఆయన ఆల్రెడీ ఆహారం కోసం కష్టపడుతున్నాడు. ఇప్పుడు వరకు తనొక్కడే కష్టపడి ఉంటాడు. తనొక్కడే కష్టపడ్డాడు. హవ్వ కూడా కొంత సహాయం చేసి ఉండొచ్చు. లేదా హవ్వ గర్భవతిగా ఉన్న సమయంలో భూమిని సేద్యపరిచే పనిలో ఆదాము తలమునకలై ఉండొచ్చు. నడుము విరిగిపోయేలాగా కష్టపడితేనే ఆహారం దొరకనటువంటి పరిస్థితి. ఇప్పుడు దాకా ఆయన ఆ బండిని లాగాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు, ఒక కుటుంబం. వీళ్ళు ఒక వయసుకు వచ్చే వరకు, అంటే చిన్నతనంలోనే కొంత సహాయంగా తండ్రికి ఉండుండొచ్చు. పిల్లలు నిజంగా ఒక ఆస్తి, తల్లిదండ్రులకు ఒక ఆస్తిలాగా పిల్లలు ఉండాలి. పిల్లలు ఎదుగుతున్న కొలది తల్లిదండ్రులు వారిని బట్టి సంతోషించాలి, తల్లిదండ్రులకు సహాయకరంగా పిల్లలు నిలబడాలి. అయితే ఈ పిల్లలను వీరు ఎదుగుతున్న దశలో ఒక వయసుకు వారు వారు వచ్చిన తర్వాత వారిని పొలానికి ఆయన తీసుకుని వెళ్ళి ఉంటాడు. పొలానికి తీసుకుని వెళ్ళి తనతో పాటు ఆ భూమిని సేద్యపరిచే పనిలో వారిని ఉంచుంటాడు. ఎట్టకేలకు కొంతకాలం గడిచిన తర్వాత వారిద్దరూ చెరొక వృత్తిని ఎంచుకున్నారు. ఒక ఆయనేమో నాన్న వెళ్ళిన దారిలో వెళ్ళాడు, ఇంకొక ఆయనేమో మరొక పనిలో సెటిల్ అయ్యాడు. అందులో నాన్న వెళ్ళిన దారిలో వెళ్ళిన వ్యక్తి కయీను, ఇంకొక పని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి హేబేలు. ఒక ఆయనేమో భూమిని సేద్యపరిచేటువంటి వాడుగా మారితే, మరొక వ్యక్తి ఆ గొర్రెల కాపరిగా మారిపోయిన వాడుగా ఉన్నాడు. అయితే ఒకసారి ఆలోచన చేయండి, ఆదాము ఈ పిల్లలను పొలములోకి తీసుకెళ్ళినప్పుడు కొన్ని విషయాలు చెప్పాల్సి వచ్చేది. నాన్న మనం ఎందుకు పని చేయాలి అని వాళ్ళు అడుగుంటారా? జస్ట్ అంతా ఓకే, కానీ ఆలోచించండి. నాన్న మనం ఎందుకు పని చేయాలి అని కయీను కానీ హేబేలు కానీ అడుగుంటారా? అడిగితే ఏం సమాధానం చెప్పుంటాడు?
పని అనేది మనం గడిచిన భాగాల్లోనే తెలుసుకున్నాం. పని అనేది శాపం కాదు. ఆదాము నిమిత్తము దేవుడు నేలను శపించాడు. కానీ దానికంటే ముందే ఆదాము పనిచేయాల్సి ఉంది. ఏదైనా తోటలో ఆదాముకు పని ఉంది. ఆ భూమిని సేద్యపరిచి కాచే పని దేవుడు ఆదాముకు ఏదైనా తోటలో ఏర్పరిచాడు. అయితే పాపం చేసిన తర్వాత ఆ పని కష్టం అయిపోయింది. ఆ ప్రశ్న కూడా అడిగి ఉంటారు. అంటే ఏంటి, వారు పని చేస్తూ ఉండగా ఎందుకు ఇంత కష్టపడుతున్నాం మనం, ఎందుకు చెమట కార్చాల్సి వస్తుంది? పిల్లలు ఎదిగే దశలో ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. వయసులో పెద్దవారిని పిల్లలు చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో వీళ్ళు కూడా ఆ ప్రశ్న అడుగుంటారు. అప్పుడు ఖచ్చితంగా ఆదాము వారు పతనమైన విధానాన్ని, దేవుని మాట వినకుండా తప్పిపోయినటువంటి విధానాన్ని, దాని ద్వారా కలిగిన ఫలితాలను తన పిల్లలకు ఆయన వివరించి ఉంటాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పిల్లలకు ఒక పని చూపించటం, వాళ్ళు ఒక పని కలిగి ఉండే విధంగా వారిని ప్రోత్సహిస్తూ, ఆ పనిలో వారికి తరిఫీదునిస్తూ, మనం చేసే పని వాళ్ళు నేర్చుకునేటట్టుగా చేస్తూ వారిని నడిపించటం ఎంత ముఖ్యమో, దానితో పాటుగా వారి ఆత్మీయ జీవితాన్ని గురించి వారు ఒక అవగాహన కలిగి ఉండినట్లు, వారి యొక్క ఆత్మీయ జీవితంలో దేవుని గురించి వారు తెలుసుకున్నట్లు వారికి కొన్ని విషయాలు బోధించటం కూడా అంతే అవసరం. సో ఖచ్చితంగా దేవుని గురించి, ఆదాము హవ్వలు తప్పిపోయిన విధానం గురించి, ఆ తర్వాత దేవుడు వారి మీద చూపిన ప్రేమను గురించి, కృపను గురించి ఆదాము ఖచ్చితంగా తన పిల్లలకు వివరించి ఉంటాడు. ఈ పని ప్రతి తండ్రి కూడా, ప్రతి తల్లి కూడా అవకాశం వచ్చిన ప్రతిసారి పిల్లలకు నేర్పాలి. ఈ మాటలు వింటున్న ప్రియ తల్లిదండ్రులారా, మా వాడు మా బాగా చదువుకోవాలి, మా అమ్మాయి మంచి ఉద్యోగం చేయాలి, మంచి స్థితిలో ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు. చాలా మంచిది, మీరు చాలా మంచి తల్లిదండ్రులు. కానీ దానితో పాటు అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో ఆదాము హవ్వలు చేసినట్టుగా దేవుని విషయాలు మీ పిల్లలకు మీరు బోధిస్తున్నారా? దేవుని విషయాలు మీ పిల్లలకు మీరు తెలియజేయగలుగుతున్నారా? వారున్న స్థితికి కారణం ఏంటనేది పిల్లలు గ్రహించగలుగునట్లుగా వారికి కొన్ని విషయాలు చెప్పగలుగుతున్నారా? ఆత్మీయ దారిలో వారు కొనసాగునట్లు మీరు ప్రయాసపడగలుగుతున్నారా? మనం ప్రయాసపడగలుగుతున్నామా అనేది ఆలోచన చేసుకుని మన పిల్లల విషయంలో, వారి భవిష్యత్ విషయంలో భౌతికంగా వారు వాళ్ళ కాళ్ళ మీద నిలదొక్కునేటట్టుగా మంచిగా చదువులు చెప్పించటం, వారి ఉద్యోగాల కొరకు ప్రయాసపడటం, లేదా వారికి ఒక పని చూపించటం, ఇవి ఎంత ముఖ్యమో, ఇవి ఎంత చక్కగా చేస్తున్నామో, వాటితో పాటు దేవునితో వారు సహవాసం ఏర్పరచుకున్నట్లు, పాపానికి దూరంగా వారు పరిగెత్తగలిగినట్లు, ఆత్మీయమైన జీవితాన్ని మంచిగా కొనసాగించుకోగలిగినట్లు వారికి మనము సహాయం చేసే వారంగా, ఆ మార్గంలో వారిని నడిపించేటువంటి వారంగా ఉందాం. దేవు ఈ యొక్క తల్లిదండ్రులిద్దరూ ఈ పిల్లలను ఇంకా ఆత్మీయమైనటువంటి విధానంలో ఎలా నడిపించారు, వారిని ఆత్మీయంగా ఏ విధంగా ప్రోత్సహించారు, దేవునితో వారు దగ్గర అవ్వటానికి వారికి ఏ విధమైన సలహాలు సూచనలు వీరు చేశారు అనే దాని గురించి రేపటి భాగంలో మనం మాట్లాడుకుందాం. ఈ దినం విన్న విషయాలను బట్టి ఆలోచన చేస్తూ, దేవుడు కృపగలిగిన వాడై మన స్థితిగతులతో సంబంధం లేకుండా ఆయన తన ప్రేమను చూపిస్తూ మనకు మేలు చేస్తూ ఉండగా, మనము అనర్హులమైనప్పటికీ కొన్నిటిని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉండగా హవ్వలాగా కృతజ్ఞతతో స్పందిద్దాం, కృతజ్ఞత కనబరిచేటువంటి వారుగా ఉందాం. అంతేకాకుండా ఈ జీవితము దేవుడిచ్చిన కానుకని, ఈ జీవితము కొద్ది కాలమే ఉంటుందని అర్థం చేసుకుని దేవునికి మనం అప్పగించుకొని దేవునితో సంబంధం కలిగి జీవించుటకు నేర్చుకుందాం. అర్థవంతమైన పేర్లు కలిగి ఉందాం, అర్థవంతమైన పేర్లు పెట్టుకునే వారంగా ఉందాం. నాలుగవదిగా మనం నేర్చుకోవాల్సింది, మన పిల్లలకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరుద్దాం. వారు చక్కగా చదువుకోవటానికి, మంచి ఉద్యోగం కలిగి ఉండటానికి, భౌతికంగా ఒక మంచి స్థాయిలో వారు ఉండటానికి మన వంతుగా మనం ఏ ఏర్పాటు చేయగలమో ఆ ఏర్పాటు చేద్దాం. ఐదవదిగా వారి ఆత్మీయ శ్రేయస్సు కొరకై పాటుపడేటువంటి వారుగా ఉందాం. ఈ ఐదు తీర్మానాలు దేవుని సన్నిధిలో మనం ప్రార్థనాపూర్వకంగా తెలియపరుద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా అందరి జీవితాలను నీకిష్టమైన రీతిలో నిర్మించేవాడు. మేము నీకు దూరంగా తొలగిపోయినా మమ్మల్ని త్రోసివేయక మా జీవితాల్లో మేము నీ పట్ల కనబడే నీ పట్ల కనబరిచే కొద్దిపాటి భయభక్తులను బట్టి, కొన్నిసార్లు మేము అసలు నీ పట్ల భయభక్తులే కనబరచకపోయినా ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ మాకు అవసరమైన వాటన్నిటినీ బిగబట్టుకోకుండా ఎప్పటికప్పుడే ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు. ఆ రోజు ఆదాము హవ్వల విషయంలో అలా చేశారు. నేటికి మా అందరి జీవితంలో ఇదే విధంగా మీరు మీ కార్యాలు జరిగిస్తున్నారు. అందును బట్టి నీకు వందనాలు. ఎంత గొప్ప దేవుడో ప్రభు, మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. ఇన్ని గొప్ప కార్యాలు, మా ఊహకు మించిన కార్యాలు నీ మంచితనాన్ని బట్టి మీరు చేస్తూ ఉండగా, మేము పొందుకుంటూ ఉండగా, ఇది మా బలమని, మా ఘనతని, మా గొప్పతనమని భావించకుండా నీ దయని, నీ ప్రేమని, నీ కృపని గ్రహిస్తూ హవ్వలాగా నీకు కృతజ్ఞత చెల్లించే జీవితం దయచేయండి. అంతేకాకుండా మా జీవితం మీరిచ్చిన కానుకని, ఈ జీవితం పరిమితమైందని అర్థం చేసుకుని నీతో సహవాసం కలిగి నీకు ప్రియంగా జీవించే కృప ఇవ్వండి. అర్థవంతమైన పేర్లు కలిగి ఉండే భాగ్యం దయచేయండి. మీరు మా జీవితంలో మీరు అనుగ్రహిస్తున్నటువంటి పిల్లల విషయంలో, వారి భవిష్యత్తు విషయంలో ఆలోచన కలిగిన వారమై వారికి చక్కని విద్యను, మంచి ఉద్యోగాన్ని, ఒక జీవనోపాధిని మేము ఏర్పాటు చేసేవారంగా, వారు అవి పొందుకోగలుగునట్లు ప్రయాసపడే వారంగా ఉండుటకు సహాయం చేయండి. దానికి మించి వారు ఆత్మీయంగా నిన్ను గూర్చిన అవగాహన కలిగిన వారై ఎదగగలుగునట్లు ప్రోత్సహించే జీవితాలు మాకు ఇవ్వండి. ఈ ఐదు తీర్మానాలు మేము చేసుకుంటూ ఉండగా మా జీవితంలో ఈ రీతిగా మేము కొనసాగుటకు మీ సహాయము దయచేసి బలపరచమని, ఈ యొక్క వాక్య ప్రయాణంలో తోడయుండి ఇంకా నూతనమైన విషయాలు మా ఎదుటికి తీసుకురమ్మని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో దేవుని ప్రేమకు మంచిగా స్పందిస్తూ ఆయనిచ్చే ఆశీర్వాదాలు మెండుగా పొందుకునే భాగ్యం దయచేయను గాక. ఆమేన్.